అందరికీ మరొక మారు మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం కస్తూరి పసుపుతో బ్రహ్మాండమైన ఫేస్ క్రీమ్ను తయారు చేస్తున్నాం. ఇది ఫేస్ క్రీమ్గా కూడా ఉపయోగపడుతుంది, ఫేస్ ప్యాక్గా కూడా ఉపయోగపడుతుంది. దీనికోసం ఆర్గానిక్ కస్తూరి పసుపుని తీసుకున్నామండి. దీన్ని ఆన్లైన్లో మేము ఆర్డర్ పెట్టుకుంటే వచ్చింది. ఇక్కడ ఏ షాపులోనైనా దొరుకుతుంది కస్తూరి పసుపు. లేదంటే కస్తూరి పసుపు కొమ్ములు కూడా దొరుకుతాయి. వాటిని మీరు మిక్సీ పట్టుకుని కూడా చక్కగా ఈ విధంగా పసుపును ఇంట్లో ఉంచుకోవచ్చు. తప్పనిసరిగా ఇంట్లో ఉంచుకోవలసినటువంటి పసుపు కస్తూరి పసుపు అండి, బ్యూటీ కోసం అయితే. ఒక బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ కస్తూరి పసుపు మేము తీసుకొని కొంచెం తేనెను అందులో వేసుకున్నాం. తేనె ఏమిటంటే కొంచెం కస్తూరి పసుపు కలపడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఇంకా నీరు అది ఏం వెయ్యం కాబట్టి తేనెను మాత్రమే ఉపయోగించి దీనిని పూర్తిగా అలా రంగరించినట్టు కలుపుకుంటాం. అంటే బీట్ చేసుకుంటాం. ఒక జెల్ మాదిరిగా తయారవుతుంది ఈ తేనె ఈ కస్తూరి పసుపు కలిపి. చూడండి ఇలా ఉంది. ఈ విధంగా చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇదే కొలతలతో ఎక్కువగా కూడా తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మినిమం 2-3 మంత్స్ ఉంటుందండి. ఇందులో ఈ క్వాంటిటీకి మేము ఒక అర స్పూను అలోవెరా జెల్ కూడా వేసుకున్నాం. మీరు కూడా ఈ కొలతలను అనుసరించి మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా తయారు చేసుకోండి. మేము ఈ ఒక్క రోజు కోసం కాబట్టి ఈ విధంగా తయారు చేసుకున్నాం చూపించడానికి. ఈ మూడిటి మిశ్రమమే, ఈ 3 Ingredients మాత్రమే ఇందులో మనం వాడుకుంటాం. కస్తూరి పసుపు, తేనె, అలోవెరా జెల్. ఈ మూడిటిని మనం చక్కగా బీట్ చేసుకోవాలి. రంగరించుకోవడం అంటామే, ఆ విధంగా చక్కగా బీట్ చేసుకోవాలి. చేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి జెల్, ఆర్గానిక్ జెల్ అండి ఇది. అన్ని వస్తువులు కూడా చాలా మంచి వస్తువులే ఇందులో వాడినవి, ఆర్గానిక్ వస్తువులే. తేనె మాత్రం వేరేగా వాడుకున్నాము, అది కూడా మంచి కంపెనీయే. ఈ విధంగా తయారవుతుందండి చక్కగా. దీనిని మనం ఒక ప్లాస్టిక్ బాటిల్లో ఉంచుకుంటే 2-3 నెలలైనా ఉంటుందండి. ఇంకా తడి తగలకుండా మనం ఉంచుకున్నాం కాబట్టి ఎక్కువ రోజులే ఉంటాయి. ఇప్పుడు దీనిని మేము కూడా ఒక చిన్న బాటిల్లోకి కలెక్ట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఒక రోజుకని తయారు చేసుకున్నా ఓ 2-3 రోజులు ఉంచుకోవాలంటే బాటిల్లో వేసుకుంటే మంచిది. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే గడ్డ కడుతుంది, గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని చేతిపై అప్లై చేసి చూసుకుంటున్నాము. చాలా మంచి క్రీమీ స్ట్రక్చర్తో వస్తుంది. పసుపు కదండి, ముఖం కాంతివంతంగా తయారవుతుంది. మంగళకరమైనటువంటి పసుపుతో మనం తయారు చేసుకున్న చక్కటి క్రీమ్ ఇది. ఈ పసుపులో ఎన్ని గుణాలు ఉన్నాయో మీకు తెలుసు. పైగా కస్తూరి పసుపు ముఖంపై ఉన్నటువంటి మచ్చలు, మొటిమలు ఇవన్నీ కూడా మటుమాయమైపోతాయి.
సాధ్యమైనంత వరకు ఆర్గానిక్ కస్తూరి పసుపు కొమ్ములైనా మీరు తెప్పించుకొని వాడుకుంటే మంచిది మామూలు వాటికన్నా. ఒకవేళ లేకపోతే మీరు బయటైనా షాప్లో తీసుకోవచ్చు. దీనిని మీరు తప్పకుండా తయారు చేసుకోండి, చాలా ఉపయోగపడతాయి. తర్వాత చాలా సులభం చేసుకోవడం, ఎక్కువ సమయమే పట్టదు. ఓ అరగంటలో దీన్ని మీరు అన్ని సమకూర్చుకుంటే ఫినిష్ చేసుకోగలుగుతారు. అంత టైం కూడా పట్టదేమో. ముఖానికి అప్లై చేసిన తర్వాత మినిమం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి, ఇంకా ఎక్కువ ఉంచుకున్నా పర్వాలేదు. తరువాత ముఖాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. తప్పకుండా దీన్ని తయారు చేసుకోండి.